హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ రోజు మన యొక్క ఫిలిం న్యూస్ లో అఖండ 2 చిత్రంలో నందమూరి బాలకృష్ణ ఎటువంటి ఆయుధాన్ని వాడబోతున్నాడు అన్న విషయాన్ని మీకు నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. గతంలో నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబో అంటేనే రికార్డులు ప్రభంజనం అనే సంగతి మనందరికీ తెలుసు. అఖండ మొదటి భాగంలో బోయపాటి సీను త్రిశూలంతో నందమూరి బాలకృష్ణ యొక్క ఫైట్స్ ని చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా లెజెండ్ చిత్రంలో కూడా స్పెషల్ ఆయుధంతో సరికొత్త కీలక సన్నివేశాలతో ఫైటింగ్ సీన్స్ ని చిత్రీకరించడం జరిగింది. ఇప్పుడు అఖండ 2 చిత్రంలో కూడా నందమూరి బాలకృష్ణ చేయబోయేటటువంటి ఫైటింగ్ సీన్లో సరికొత్త ఆయుధాన్ని తయారు చేయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఆయుధానికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎక్కడా రిలీజ్ కాకుండా నిర్మాతల బృందం జాగ్రత్త పడటం జరిగింది. అయితే త్వరలో దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో రిలీజ్ అవటం ఖాయమని మాత్రం అభిమానులు చెప్పేస్తున్నారు. ఏది ఏమైనా ఈ అఖండ 2 చిత్రంలో నందమూరి బాలకృష్ణకి బోయపాటి సీను స్పెషల్గా ఒక ఆయుధాన్ని తయారు చేయించి ఫైటింగ్ సీన్స్లో కీలక సన్నివేశాల్లో ఈ ఆయుధాన్ని ఉపయోగించే విధంగా కథను మలచినట్లు తెలుస్తున్నది. ఎటువంటి ఆయుధాన్ని వాడారో త్వరలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన ఫోటోలను కూడా మన యొక్క వీడియోల్లో ప్రదర్శిద్దాం. అంతవరకు కొంచెం ఓపిక పట్టవలసిందిగా మన నందమూరి అభిమానులకి విజ్ఞప్తి చేసుకుంటున్నది మా Mahanandi TV.